జనవరి నెల పుట్టిన వారి లక్షణాలు, జనవరి నెలలో పుట్టిన వారి ఫలితాలు, జనవరి నెలలో పుట్టిన వారికి ఉండే గుణగణాలు, ఆర్థిక స్తోమత, ఆరోగ్యం వంటి విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన వారు చాలా వరకు makara rasi వారికి ఉండే ఫలితాలే వీరందరికీ ఉంటాయి. జనవరి నెలలో పుట్టిన స్త్రీలు, పురుషులు చూడడానికి అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరిని చూడగానే ఎదుటివారికి గౌరవభావం కలుగుతుంది. ఇతరులను ఆకర్షించగలరు. మంచి ఆలోచన పరులు. వీరి ఆలోచనలు చాలా వరకు కలిసి వస్తాయి. ఇతరులకు సలహాలు ఇవ్వగల శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వాదనలో గట్టికులు. ఎలాంటి వారినైనా తమ మాటలతో పడగొట్టగలరు. వీరితో వాదనలో దిగడం అంటే ఓటమిని అంగీకరించడమే. వీరి హృదయం మంచిది, సున్నితమైనది. ఆటంకములు ఉంటాయి. విద్య సరిగా సాగదు. చిన్న వయసులోనే విద్యలో ఆటంకాలు ఏర్పడతాయి. ఈ నెలలో పుట్టిన వారికి ధైర్య సాహసాలు ఉంటాయి. ధైర్యవంతులు. ఎలాంటి పనులు చేయటానికి అయినా సిద్ధపడతారు. చాలా వరకు వీరిలో ధనవంతులు ఇంట్లోనే జన్మిస్తారు. ధనవంతులు అవుతారు. మంచి పనులు చేస్తారు. వీరిలో కొందరు వర్తకులుగా బాగా సంపాదిస్తారు. కొందరు ఉద్యోగస్తులుగా మంచి పేరు సంపాదించుకుంటారు. మరికొందరు గొప్ప పండితులై కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరికి ఫారెన్ ఛాన్స్ కూడా ఉంటుంది. వీరిలో కొందరికి ఇతరులను నమ్మడం వలన ధన నష్టం జరుగుతుంది. కోర్టు లావాదేవీలు ఉంటాయి. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. వీరి ఆరోగ్యం బాగుంటుంది. ఈ నెలలో పుట్టిన వారి శరీరం గట్టిది. రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. అయినా వీరికి గర్భకోశ రోగములు, చర్మ వ్యాధులు వస్తాయి. జలుబు వీరిని ఎక్కువగా బాధిస్తుంది. దీనికి తగిన చికిత్స పొందనిచో అది ఉబ్బసం, ఆయాసమును పెంచి చాలా బాధ పెడుతుంది. అందువలన ఆహార నియమాలు పాటించాలి. శరీరానికి తగిన వాతావరణంలో ఉండాలి. యాక్సిడెంట్లు జరిగే ప్రమాదాలు కూడా ఉన్నాయి. మోకాళ్ళు, పాదాలు, కాళ్ళకి దెబ్బలు తగిలే అవకాశాలు ఎక్కువ. ధనవంతులు ఇండ్లల్లో పుట్టి ధనవంతులు అయ్యే అవకాశం చాలా ఎక్కువ. పరిశ్రమలలో పెట్టుబడి పెట్టి సంపాదించగలరు. డబ్బుని అతి జాగ్రత్తగా నెమ్మదిగా కూడబెడతారు. చాలా పొదుపుగా డబ్బుని ఉపయోగిస్తారు. గృహము, భూమిని కొంటారు. స్థిరాస్తులు సంపాదిస్తారు. ఇండ్లపైన, స్థలములపైన, పరిశ్రమలపైన పెట్టుబడి పెట్టి పరిశ్రమలు, ట్రాన్స్పోర్టు, వ్యవసాయం బాగా లాభిస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో నష్టాన్ని భరించలేరు. పూర్తి భద్రతగా ఉన్న వ్యాపారాలే చేయండి. ఈ నెలలో పుట్టిన వారిని వివాహం చేసుకోవటం వలన ఎక్కువ లాభం పొందుతారు. లక్కీ వారములు బుధవారం, శుక్రవారం. లక్కీ రంగు దుస్తులు వంకాయ రంగు, నలుపు. లక్కీ స్టోను ముత్యము, మూన్ స్టోను. ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.